జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఒకనాడు అకస్మాత్తుగా మా అన్నయ్య వాలి తిరిగి వచ్చాడు. అప్పుడు ఆయన ఎర్రనైన కళ్ళతో నా వంక చూశాడు. నా మంత్రులని, స్నేహితులని బంధించి కారాగారంలో వేశాడు. ఆ సమయంలో నేను ప్రభువుగా ఉన్నాను కనుక నాకున్న బలం చేత నేను వాలిని బంధించి కారాగారంలో పెట్టగలను. కానీ నేను అలా చేయలేదు. ఆయన నాకు అన్నగారు, ఆయనని నేను గౌరవించాలి. అందుకని నేను ఆయనని నిగ్రహించలేదు. అప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్ళి నా రెండు చేతుల్ని జోడించి శిరస్సు వంచి, అన్నయ్య, నువ్వు లేక నేను లేను, అనాథనయ్యాను. నువ్వు తిరిగి రావడం వలన ఇవాళ నేను నాదుడన్న వాడిని అయ్యాను. నాకు ఎంతో సంతోషంగా ఉంది అన్నయ్య. 100 తీగలున్న ఈ తెల్లటి చిత్రాన్ని నీ శిరస్సుకి పెడతాను. నీకు చామరం వేస్తాను. నువ్వు మళ్ళీ సింహాసనం మీద కూర్చొని పూర్వం ఎలా పరిపాలించేవాడివో అలా పరిపాలించు. నేనెప్పుడూ పట్టాభిషేకం చేసుకుందామని అనుకోలేదు. బలవంతంగా మంత్రులు, పౌరులు నాకు పట్టాభిషేకం చేశారు. నేను నీకు శిరస్సు వంచి అంజలి ఘటిస్తున్నాను. ఎప్పటికీ నువ్వే వానర రాజ్యానికి రాజు. అందుకని రాజ్యాన్ని స్వీకరించు అన్నాను. అప్పుడు వాలి, చీ చీ పరమదుష్టుడా, నేను లేని సమయం చూసి నువ్వు పట్టాభిషేకం చేసుకున్నావు. నువ్వు పరమ దుర్మార్గుడివి అన్నాడు. మరునాడు జానపదులను, మంత్రులను, ఇతరమైన వానరులను పిలిచి ఒక పెద్ద సభ తీర్చాడు. అప్పుడు నేను వాలి పక్కన నిలబడ్డాను. అప్పుడు ఆయన నన్ను చూసి, నేను దురాత్ముడనైన మాయావిని చంపడం కోసమని ఒక రాత్రి పరుగెత్తుకుంటూ వెళ్ళాను. ఆ మహాపాపి అయిన నా తమ్ముడు నన్ను అనుగమించి వచ్చాడు.
నేను రాక్షసులని చంపి వెనక్కి వస్తాను. నువ్వు బిల ద్వారం దగ్గర కాపలాగా ఉండు అన్నాను. కానీ పాపపు ఆలోచన కలిగిన సుగ్రీవుడు నేను లోపలికి వెళ్ళగానే శిలాద్వారాన్ని అడ్డుపెట్టాడు. నేను లోపల మరణిస్తాను అని తిరిగొచ్చి పట్టాభిషేకం చేసుకున్నాడు. కానీ నేను లోపలికి వెళ్ళాక మాయావి నాకు కనబడలేదు. ఒక సంవత్సరం కాలం వెతికాక ఆ మాయాని తన బంధువులతో స్నేహితులతో కనబడ్డాడు. నేను వాళ్ళందరినీ సంహరించాను. ఆ గుహ అంతా నెత్తురుతో నిండిపోయింది. నేను బయటకి వద్దామని అనుకున్నాను. కానీ వీడు శిలని అడ్డుపెట్టాడు. నేను ఎంతో కష్టంతో ఆ శిలని పక్కకి తోసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి వీడు రాజ్యాన్ని పరిపాలిస్తూ సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. కావాలనే నన్ను గుహలో పెట్టి రాజ్యాన్ని తీసుకున్నాడు. వీడిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదరించకూడదు. రాజ్యం కోసమని అన్నని హత్య చేయాలని అన్నని హత్య చేయాలని ప్రయత్నం చేసినవాడు అన్నాడు వాలి. అప్పుడు వాలి నన్ను కట్టుబట్టతో బయటికి తరిమేశాడు. నేను భయపడుతూ బయటకు వచ్చాను. కానీ వాలి నన్ను వదిలిపెట్టకుండా చంపుతాను అని ఈ భూమండలమంతా తరిమాడు. నేను ఈ భూమండలమంతా పరుగెత్తాను. ఈ కొండ మీదకి వాలి రాలేడు కనుక చిట్ట చివరికి నేను ఈ కొండ మీద కూర్చున్నాను. నాకు అత్యంత ప్రియమైన భార్య అయిన రుమని నేను బ్రతికి ఉండగా వాలి తన భార్యగా అనుభవిస్తున్నాడు. నేను చెయ్యని పాపానికి నన్ను కట్టుబట్టలతో బయటికి తోసేశాడు. నేను ఎంత చెప్పినా వినలేదు. పైగా నా భార్యను తన భార్యగా చేసుకున్నాడు. ఇంత కష్టంలో ఉన్నాను రామా అని సుగ్రీవుడు ఏడ్చాడు. ఈ మాటలు విన్న రాముడు గ్రద్దల యొక్క ఈకలు కట్టినటువంటి వంపులు లేనటువంటి బంగారు బాణములు నా అమ్ముల పొదిలో ఉన్నాయి. నడువడి తెలియక పాపాత్ముడైన వాలి ఎంతకాలం నా కంటికి కనబడడో అంతకాలమే బతికి ఉంటాడు. వాలి నాకు కనబడగానే మరణిస్తాడు. నువ్వు బెంగ పెట్టుకోకు. వాలిని ఇప్పుడే సంహరిస్తాను. వాలి ఎక్కడ ఉంటాడో నాకు చూపించు అన్నాడు రాముడు.
సముద్రాత్ పశ్చిమాత్ పూర్వం దక్షిణాద్ అపి చ ఉత్తరం క్రామతి అనుదితే సూర్యే వాలి వ్యవగత క్షమః. అప్పుడు సుగ్రీవుడు, రామా, తొందరపడకు, నీకు ఒక విషయం చెబుతాను విను. సూర్యోదయానికి ముందరే వాలి నిద్ర లేస్తాడు. అప్పుడు తన అంతఃపురం నుండి ఒకసారి ఎగిరి తూర్పు సముద్ర తీరం దగ్గర దిగుతాడు. అక్కడ సంధ్యావందనం చేసి ఒకే దూకులో పశ్చిమ సముద్ర తీరం దగ్గర దిగుతాడు. మళ్ళీ అక్కడ సంధ్యావందనం చేసి ఒకే దూకులో ఉత్తర సముద్ర తీరం దగ్గర దిగుతాడు. మళ్ళీ అక్కడ సంధ్యావందనం చేసి ఒకే దూకులో దక్షిణ దిక్కుకి దూకుతాడు. ఇలా 4 సముద్రాల దగ్గర సూర్యుడు ఉదయించేలోపు సంధ్యావందనం చేస్తాడు. దానితో పాటు నీకు ఇంకొక విషయం చెబుతాను రామ అని రాముడిని తీసుకువెళ్ళి ఒక పర్వతాన్ని చూపించి, చూశావా ఈ పర్వతాలు, వాటికి ఎంత పెద్ద శిఖరాలు ఉన్నాయో చూశావా? వాలి సంధ్యావందనం చేశాక ఇంటికి వెళ్ళి కొన్ని పాలు తాగి మళ్ళీ ఈ అరణ్యానికి వస్తాడు. ఇక్కడ ఉన్న ఈ పర్వత శిఖరాలని ఊపి నిర్గిడతాడు. అప్పుడు వాటిని గాలిలోకి విసిరి బంతులు పట్టుకున్నట్టు పట్టుకుంటాడు అని చెప్పి రాముడిని మరొక్క ప్రదేశానికి తీసుకువెళ్ళి, పూర్వం దుందుభి అని ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడికి ఒంట్లో బలం ఉందన్న పొగరు చేత ఒకరోజు సముద్రుడి దగ్గరికి వెళ్ళి తనతో యుద్ధం చేయమన్నాడు. నీతో నాకు యుద్ధం ఏమిటి? నీ బలం ఎక్కడ? నా బలం ఎక్కడ? నేను నీతో యుద్ధం చెయ్యలేను అని సముద్రుడు అన్నాడు. అప్పుడు ఆ దుందుభి, నువ్వు నాతో యుద్ధం చెయ్యలేనంటే నేను నిన్ను వదలను, నాతో యుద్ధం చేయగలిగిన వాడిని నాకు చూపించు అన్నాడు. అప్పుడు ఆ సముద్రుడు, హిమవంతుడని ఉత్తర భారతదేశంలో ఒక పెద్ద పర్వతం ఉంది. అది మంచు పర్వతం. ఆయన కూతురు పార్వతీదేవి. ఆ పార్వతీదేవిని పరమశివుడికి ఇచ్చి వివాహం చేశారు. ఆయన మీద గొప్ప గొప్ప అరణ్యాలు, గుహలు ఉన్నాయి. నువ్వు ఆ హిమవంతుడితో యుద్ధం చెయ్యి అన్నాడు.
అప్పుడు ఆ దుందుభి హిమవంత పర్వతం దగ్గరికి వెళ్ళి ఆ పర్వత శిఖరాలని పీకేసి ముక్కలు చేస్తున్నాడు. దుందుభి చేస్తున్న అల్లరికి హిమవంతుడు పరుగు పరుగున వచ్చాడు. అప్పుడు ఆ దుందుభి హిమవంతుడిని యుద్ధానికి రమ్మన్నాడు. నాకు ఎవరితోనూ యుద్ధం చెయ్యాలని లేదు, నేను యుద్ధం చెయ్యను అని హిమవంతుడు అన్నాడు. అప్పుడు ఆ దుందుభి, నువ్వు కూడా ఇలాంటి ఎలా సముద్రుడు కూడా నీలాగా యుద్ధం చేయనన్నాడు. పోనీ నాతో యుద్ధం చేసేవాడి పేరు చెప్పు అన్నాడు. అప్పుడు హిమవంతుడు, నీ ఒంటి తీట తీర్చగలిగిన వాడు ఒకడున్నాడు. కిష్కింధారాజ్యాన్ని ఏలే వాలి ఉన్నాడు. మంచి బలవంతుడు. ఆయన నీతో యుద్ధం చేస్తాడు అని చెప్పాడు. అప్పుడు ఆ దుందుభి సంతోషంగా కిష్కిందకి వెళ్ళి అక్కడున్న చెట్లని విరిచి ఆ కిష్కింద ద్వారాన్ని పగలగొట్టి పెద్ద అల్లరి చేశాడు. భార్యలతో కామమోహితుడైన రమిస్తున్న వాలి ఈ అల్లరికి బయటికి వచ్చాడు. ఆ దుందుభి వాలిని చూసి, చీ, భార్యలతో కామం అనుభవిస్తున్నావా? నా కోపాన్ని రేపటిదాకా ఆపుకుంటాను. పో, నీ భార్యలతో కామం అనుభవించు. నువ్వు ఈ రాత్రి నీ భార్యలతో హాయిగా భోగం అనుభవించు. నీకు స్నేహితులైన వారిని పిలిచి వారికి కానుకలు ఇవ్వు. నీతో సమానమైన వాడికి పట్టాభిషేకం చేసేయి. తాగి ఉన్నవాడిని, కామం అనుభవిస్తున్నవాడిని, అప్రమత్తంగా లేనివాడిని, యుద్ధం నుండి పారిపోతున్నవాడిని, ఆయుధం లేనివాడిని చంపితే పసిపిల్లాడిని చంపిన పాపం వస్తుంది. అందుకని నేను నిన్ను వదిలేస్తున్నాను. ఎలాగో ఈ రాత్రికి ఇక్కడ కూర్చొని ఉంటాను. రేపు పొద్దున్న రా, నిన్ను చంపి అవతల పడేస్తాను అన్నాడు. అప్పుడు ఆ వాలి, నువ్వు నా గురించి అంతగా బెంగ పెట్టుకోమాకు. నేను తాగి ఉన్నా కూడా అది వీరరసం తాగినవాడితో సమానం. రా యుద్ధానికి అని అడ్డు వచ్చిన భార్యలని పక్కకు తోసేసి దుందుభి మీదికి యుద్ధానికి వెళ్ళాడు. ఇంద్రుడు ఇచ్చిన మాలని వాలి తన మెడలో వేసుకొని దుందుభి తల మీద ఒక్క గుద్దు గుద్దాడు. ఆ దెబ్బకి దుందుభి ముక్కు నుండి చెవుల నుండి నెత్తురు కారి కింద పడిపోయాడు.
ఆ హరాహరి యుద్ధంలో వాలి దుందుభిని సంహరించాడు. అప్పుడు ఆయన ఆ దుందుభి శరీరాన్ని గిరగిరా తిప్పుతూ విసిరివేశాడు. అప్పుడది గాలిలో యోజన దూరం ఎగురుకుంటూ వెళ్ళి మాతంగ మహర్షి ఆశ్రమం దగ్గర పడింది. అలా పడిపోవడంలో ఆశ్రమం అంతా నెత్తురితో తడిసిపోయింది. అప్పుడు ఆ మాతంగ మహర్షి బయటకు వచ్చి దివ్య దృష్టితో చూసి, ఎవడరా ఒళ్ళు కొవ్వెక్కి దుందుభి కళేబరాన్ని ఇటు విసిరినవాడు? ఈ శరీరాన్ని విసిరిన దౌర్భాగ్యుడు ఇక్కడికి వస్తే వాడి తల 1000 వ్రక్కలయి మరణిస్తాడు అని చెప్పి ఇక్కడ మీరందరూ మీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. వాలికి సంబంధించిన వాడు ఎవడైనా సరే ఇక్కడి చెట్లని పాడు చేస్తే తిరిగి రేపటి తర్వాత వారు మరణిస్తారని శపిస్తాను. నేను శపించే లోపల మీ అంతటా మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అన్నాడు. అప్పుడు అక్కడున్నటువంటి వానరులు ఆ పర్వతాన్ని ఖాళీ చేసి వాలి దగ్గరికి పారిపోయి మాతంగ మహర్షి యొక్క శాపం గురించి వివరించారు. అందుకని వాలి ఈ పర్వతం వైపు కనీసం చూడను కూడా చూడడు. నేను బతకాలంటే ఈ బ్రహ్మాండంలో వాలి రాని ప్రదేశం ఇదే. అందుకని నేను ఇక్కడ ఉంటున్నాను. ఇంతకీ నేను నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చానో తెలుసా? అదిగో అక్కడ ఎదురుగుండా కనబడుతుందే పెద్ద తెల్లటి పర్వతం లాంటిది, అదే దుందుభి యొక్క కాయం. ఆ అస్థిపంజరం ఇప్పుడు పర్వతంలా అయిపోయింది అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు, రామా, నేను ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. మా వాలి పౌరుష పరాక్రమాలు అంటే ఏమిటో విన్నావు కదా. ఇది విన్న తర్వాత కూడా నువ్వు వాలిని చంపగలను అని అనుకుంటున్నావా? చంపగలిగే ధైర్యం ఉందా? వాలి ఎన్నడూ ఎవరి చేత ఓడింపబడినవాడు కాదు. జీవితంలో ఓటమి అన్నది తెలియదు వాలికి. వాలి పేరు చెబితేనే పారిపోతారు. 15 సంవత్సరములు రాత్రి పగలు గోలభుడు అనే గంధర్వుడితో యుద్ధం చేసి ఆయన్ని సంహరించాడు. నేను ఇంకొక విషయం చూపిస్తాను. ఇక్కడ 7 సాల వృక్షములు వరుసగా ఉన్నాయి కదా. ఈ 7 సాలవృక్షములు వరుసగా ఉన్నాయి కదా. మా వాలి రోజు సంధ్యావందనం అయ్యాక ఇక్కడికి వచ్చి ఈ పెద్ద సాలవృక్షాన్ని చేతులతో కదుపుతాడు. ఆ కుదుపుకి లేత చిగురుటాకులు కూడా రాలిపోయి ఆ చెట్టు మేడుగా నిలబడుతుంది. వాలి బలం గురించి విన్నాక కూడా నీకు వాలిని చంపగలను అన్న ధైర్యం ఉందా రామా అన్నాడు సుగ్రీవుడు. సుగ్రీవుడు చెప్పిన మాటలు విన్న లక్ష్మణుడు ఒక చిన్న నవ్వు నవ్వి, మీ వాలి చాలా గొప్పవాడు అని చెబుతున్నావు కదా, వాలిని మా అన్నయ్య చంపగలడు అని ఏమి చేస్తే నువ్వు నమ్ముతావు అని అడిగాడు. అప్పుడు ఆ సుగ్రీవుడు, మా వాలి ఈ 7 చెట్లని కుదిపేయగలడు. రాముడు పోని అంత చెయ్యనక్కరలేదు, బాణం పెట్టి ఒక సాల వృక్షాన్ని కొడితే నేను నమ్ముతాను. ఆనాడు దుందుభి యొక్క శరీరాన్ని మా అన్నయ్య విసిరేస్తే అది యోజనం దూరం వెళ్ళి పడింది. రాముడిని ఈ అస్థిపంజరాన్ని తన కాలితో తన్నమనండి, 200 ధనుష్కుల దూరం కానీ రాముడు తంతే నేను నమ్ముతాను అని లక్ష్మణుడితో సుగ్రీవుడు అన్నాడు. అప్పుడు రాముడు, సరేనయ్యా, అలాగే చేస్తాను. నీకు నమ్మకం కలిగించడం కోసము నువ్వు చెప్పిన పని తప్పకుండా చేస్తాను అన్నాడు రాముడు. సుగ్రీవుడు చెప్పినట్టుగా రాముడు ఆ దుందుబి కళేబరాన్ని తన బొటను వేలుతో తంతే అది 10 యోజనాల దూరం వెళ్ళి పడింది. అప్పుడు రాముడు సుగ్రీవుడి వంక నమ్మకం కుదిరిందా అన్నట్లుగా చూశాడు. కానీ సుగ్రీవుడు ఆనాడు వాలి ఈ కళేబరాన్ని విసిరినప్పుడు ఇది రక్తమాంసాలతో పచ్చిగా చాలా బరువుగా ఉంది. అప్పటికే మా అన్నయ్య ఈ దుందుబితో చాలాసేపు యుద్ధం చేసి ఉన్నాడు. దానికి తోడు తాగి ఉన్నాడు. తన భార్యలతో రమిస్తూ బయటకు వచ్చాడు. కావున అనేక రకములు బడలిపోయిన శరీరంతో ఉన్నాడు. కానీ రాముడు చాలా ఉత్సాహంగా ఉన్నాడు. మద్యాన్ని సేవించి లేడు. పరీక్షకి నిలబడుతున్నాను అనే పూనికతో ఉన్నాడు. ఆనాడు మా అన్నయ్య విసిరింది ఒక పచ్చి శరీరం, అది ఒక యోజనం వెళ్ళి పడింది. ఈనాడు రాముడు తన్నింది ఎండిపోయిన కళేబరం, దానిని 10 యోజనాలు తన్నడంలో పెద్ద గొప్పేముంది? ఈ సాలవృక్షాన్ని కూడా కొట్టమను. అప్పుడు నాకు కొంత నమ్మకం కలుగుతుంది. అప్పుడు మనం వాలిని సంహరించడానికి వెళదాము అన్నాడు సుగ్రీవుడు లక్ష్మణుడితో.
అప్పుడు రాముడు ఒక బంగారు బాణాన్ని చేతితో పట్టుకొని వింటినారికి సంధించి గురిచూసి ఆ సాలవృక్షముల వైపు విడిచిపెట్టాడు. కను రెప్ప మూసి తెరిచే లోపల ఆ బాణం 7 సాలవృక్షాలని పడగొట్టి ఎదురుగా ఉన్నటువంటి పర్వత శిఖరాన్ని తొలిచేసి భూమిలో పాతాళలోకం వరకు వెళ్ళి మళ్ళీ తిరిగొచ్చి రాముడి యొక్క అమ్ముల పొదలో కూర్చుండిపోయింది. రాముడి శక్తి ఏమిటో చూసిన సుగ్రీవుడు వెంటనే రాముడి పాదాలకి తన శిరస్సు తగిలేటట్టు పడిపోయాడు. అప్పుడు ఆయన కిరీటం రాముడి పాదాల మీద పడిపోయింది. అప్పుడు ఆ సుగ్రీవుడు, రామా, నీ బాణానికి ఉన్న వేగం ఇంద్రుడి బాణానికి కూడా లేదు. నేను ఏమో అనుకున్నాను, ఇంకా వాలి ఏమిటి? నువ్వు బాణ ప్రయోగం చేస్తే వజ్రాయుధం పట్టుకున్న ఇంద్రుడి శిరస్సు కూడా కింద పడిపోతుంది. నీ బాణానికి ఉన్న వేగం సామాన్యమైనది కాదు. వాలి దగ్గరికి వెళదాం పద అన్నాడు సుగ్రీవుడు.